వెన్నెల అయితే అక్కడ తన సూట్ కేసుని సర్దుతూ ఉంటుంది. అలా సూట్ కేసు సర్దుతూ ఉండగా శంకర్ని పిలిచి ఆ సూట్ కేసుని బయట పెట్టమని చెప్తూ ఉంటుంది. ఇదిగో బావా, ఈ సూట్ కేసు కూడా తీసి పైన పెట్టు అని చెప్పి ఇస్తూ ఉంటుంది. దాంతో శంకర్ అయితే ఏంటి ఇంత చిన్న కర్చీఫ్ కోసం నువ్వు అంత ఓవర్ చేసావా అసలు అంటూ అలా వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. గొడవ పడుతూ ఉండగా ఇంతలో శంకర్ కాల్ స్లిప్ అయ్యి తనైతే పడిపోబోతూ ఉంటాడు. ఇక వెన్నెలను కూడా తోసేస్తాడు. ఇక వెన్నెల అయితే బెడ్ మీద పడిపోతుంది. ఇక వెన్నెల మీద శంకర్ అయితే అలా పైన పడిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శంకర్ కూడా అయ్యో ఏంటిది ఇలా జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వెన్నెల వెన్నెలని అంత దగ్గర నుండి చూసి శంకర్ అయితే ఒక్కసారిగా చాలా ఆనందం పడుతూ ఉంటాడు. ఏంటి వెన్నెల అయినా నేను ఇంత మంచి అందగత్తెని పెళ్లి చేసుకున్నానా, అసలు వెన్నెల నా సొంతమేనా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. వెన్నెల ఎంత అందంగా ఉందేంటి, అమ్మో ఈ అందాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అంటూ శంకర్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే శంకర్ ఎలాగైనా సరే నువ్వు నా మాట వినేలా నేను చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి వెన్నెల తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శంకర్ అయితే వెన్నెల అందాన్ని దగ్గర నుండి చూసి మైమర్చిపోతాడు. అలా శంకర్ వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.